సాయంకాలమైంది నవల మూడవ భాగం. రచన కీర్తిశేషులు గొల్లపూడి మారుతీరావు. చాతుర్వర్ణ్యం మాయాసృష్టం గుణకర్మ విభాగశః అన్న గీతాకారుడి ఉవాచని నూటికి నూరు పాళ్ళు అర్థం చేసుకున్నవారు పెద తిరుమలాచార్యుల వారు. పద్మనాభం ఆ రోజుల్లో చిన్న ఊరు. అంతా కలిపి నూట అరవై గడపే. నాలుగైదు వైష్ణవ కుటుంబాలుగాక ఎక్కువ మంది క్షత్రియులు. అందరికీ తోటల్లో పెద్ద పెద్ద లోగిళ్ళు. మిగతా వారంతా నాగవంశం వారు. అదొక కులం. వారంతా రైతులు. ఉదయం ఐదు దాటితే ఊళ్ళో ఎవరూ కనిపించరు, ఆడా ముసలి తప్ప. మూడు గంటలకి లేచి ఆలయం ఒరుసుకు పారే గోస్తనీ నదిలో స్నానం ముగించుకుని స్వామికి నివేదన ముగిశాక పంతొమ్మిది వందల ఇరవై మూడులో విజయనగరం ఆస్థాన దివాన్ బహద్దూర్ పెన్మెత్స నరసింహరాజు గారు నిర్మింపచేసిన పెద్ద అరుగుల ఆలయ ఆవరణలో తిష్టవేసేవారు ఆచార్యులు. ఆ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరికీ గర్భాలయంలో దేవుడు కంటే ఆచార్యుల వారే ఎక్కువ. వైద్యానికి వచ్చేవారు. స్వామి ఆరాధనకి కైంకర్యం చేశాక రుక్మిణమ్మ వైద్యానికి కావలసిన అనుపానులన్నీ సిద్ధం చేసేది. ఆచార్యుల వారి వైద్యం ఆ చుట్టుపక్కల ఓ ఉద్యమం అయిపోయింది. వారి చికిత్సలో భక్తిపాలు ఎక్కువ, రోగుల మనస్సుల్లో విశ్వాసం పాలు ఎక్కువ. చాలామందికి మందు పనిచేసేది. పని చెయ్యని ఒకరిద్దరు తమ ప్రారబ్ధం కింద సరిపెట్టుకునేవారు. అసలు ఆచార్యుల వారి చికిత్సకు మూలసూత్రం అదే. రోగిని రోగ లక్షణాలు అడగడంతో పాటు ఆయన జన్మచక్రం వేసేవారు. రాబోయే కాలంలో అతనికి రోగం తగ్గడానికి కర్మ పరిపాకం ఎంత, ఆ తర్వాతనే వైద్యం. అయితే రైతులు, మామూలు కూలీ జనానికి జన్మ నక్షత్రాలు, ఘడియలు, విఘడియలు ఏం తెలుస్తాయి? అందుకని సాముద్రికము సాధన చేసేవారు. అదొక విచిత్రమైన చికిత్సా విధానం. వైద్యుడికి రోగికి మధ్య మూడింటా పొంతన కావాలి. ఒకటి మందు, రెండు విశ్వాసం, మూడు శ్రద్ధ. ఈ మూడు రోగులకి పుష్కలంగా ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఆచార్యుల వారి వైద్యం వల్ల కుంతి మాధవస్వామి ఆలయానికి పరపతి పెరిగింది. ఆ రోజుల్లో పానవదేవపురం, ఒమ్మి, కొవ్వాడ, మధవరం వెళ్ళాలంటే తాటి దూలాలు దాటి వెళ్ళాలి. నాగవంశం రైతులు కేవలం ఆచార్యుల వారి సమక్షానికి వెళ్ళడానికే పది తాటి చెట్లు నరికించి నదికి అడ్డంగా పరుచుకున్నారు.
విశాలమైన ఆలయ ప్రాంగణమంతా పరుగులు తీస్తూ సుభద్రాచార్యులు గారు, బుల్లిరాజుగారు అంటే వీరనరసింహరాజు గారి ముద్దు పేరు, ఆడుకునేవారు. ఏదో ఓ సమయానికి రుక్మిణమ్మ అరిటాకుల్లో చక్రపొంగలి దద్దోజనం ఇస్తే ఇద్దరూ మఠం వేసుకు కూర్చుని బుద్ధిగా ఆరగించేవారు. ఆచార్యుల వారిది చిన్న అంగవస్త్రం, బుల్లిగారిది చిన్న పట్టుపంచె. ఇద్దరూ కృష్ణార్జునుల్లా ఉండేవారు. ఏ అపరాహ్నానికో పెద తిరుమలాచార్యుల వారికి రోగుల రాక తగ్గేది. అప్పుడు స్నానం చేసి మధ్యాహ్న అనుష్ఠానం పూర్తి చేసుకుని స్వామి కైంకర్యాన్ని ఆరగించేవారు. సాయంకాలం వచ్చిన భక్తులకి తీర్థప్రసాదాలు సమర్పిస్తూ సుభద్రకి తిరుప్పావై తిరుప్పళ్ళి ఎഴുచ్చి వల్లెవేయించేవారు. కుంతి మాధవస్వామి వారికి సంవత్సరానికి మూడు ఉత్సవాలు, రెండు తీర్థాలు. భాద్రపద శుద్ధ చతుర్దశి అనంత జయంతి. కొండమీద స్వామివారు అనంత పద్మనాభస్వామిగా వెలిసిన రోజు. కుంతి మాధవస్వామి ఆలయంలో ఉత్సవర్లుని కొండమీదికి ఉత్సవంగా తోడ్కొనిపోయి పంచామృతాభిషేకం, విష్ణు సహస్రనామార్చన జరుపుతారు. కొండమీద మెట్లు పొడుగునా దీపాలు వెలుగుతాయి. ఆ రోజు పెద తిరుమలాచార్యుల వారు సాక్షాత్తు అగ్నిహోత్రుడులాగా వెలిగిపోతారు. కుంతి మాధవస్వామికి చిన్న కథ ఉంది. ఎక్కడా కుంతి పేరు జతపడని గోపాలస్వామిని చూడడం. కానీ పాండవులు వనవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు బిడ్డల అగచాటలు మనస్తాపంతో కుంతీదేవి యాత్రలకు వెళ్ళింది. తమ వంశరక్షకుడు, ఆర్తత్రాణపరాయణుడు, మేనల్లుడు గోపాలస్వామి. వెళ్ళిన చోటల్లా స్వామిని స్మరిస్తూ విగ్రహాలను ప్రతిష్ఠింపజేసింది. అలా కాశీలో వేణుమాధవస్వామి, ప్రయాగలో బిందుమాధవస్వామి, గయలో సేతుమాధవస్వామి, పీఠికాపురంలో సుందరమాధవస్వామి. గోస్తనీ నదీ తీరానికి వచ్చి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి ఆమెకి చిన్న అహంకారం అడ్డుపడింది. ఎక్కడా స్థాపించిన ఆలయమూర్తులకు తన పేరు లేదు, ఇక్కడైనా తన పేరు కలుపుకుంటానని మేనల్లుడిని ప్రార్థించిందట. ఎందరి భక్తుల కోరికల్ని స్వామి తీర్చలేదు, మేనత్త కోరికను సరేనన్నాడు. ఆ విధంగా ఇక్కడ మూలవర్లు కుంతీమాధవులయ్యారు.
ఆలయానికి ఎడమవైపున విశాలమైన భోజనశాల, పక్కన రెండు గదుల్లో ఆచార్యుల వారి నివాసం. ఆచార్యుల వారి సంపదల్లా గోడకి చేత్తో గీసిన తమ పూర్వుల చిత్రాలు, మంత్రాన్ని తనదాకా చేర్చిన గురువుల పరంపర. ఆచార్య రత్నహారమది. సర్పవరం నుంచి కుంతీనాథాచార్యుల వారు వెంటబెట్టుకు వచ్చిన అతి తక్కువ ఆస్తిలో అతి విలువైన ఆస్తి అదే. ఓ రాత్రి ఎవరో స్త్రీ గోడు గోడున ఏడుస్తూ ఉంటే తుళ్ళిపడి లేచింది రుక్మిణమ్మ. ద్రవిడ ప్రబంధానికి ఓ రాత్రి వరకు వివరణ వ్రాస్తూ అలసి నిద్రపోయారు ఆచార్యుల వారు. భర్తని లేపింది. లాంతరు వెలిగించి ఇద్దరూ ఆలయం పక్క ద్వారం దగ్గరికి వచ్చారు. నాలుగు వెదురు కర్రలు చేర్చి కట్టి దానిమీద బరువైన శరీరాన్ని పడుక్కోబెట్టి ఆరుగురు మోసుకు వచ్చారు. రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రయాణం చేస్తున్నారట. రెండో జాముకి ఇక్కడికి చేరారు. పక్కనే ఏడుస్తున్న స్త్రీ. ఏమైందన్నారు ఆచార్యుల వారు. బోనీ నుంచి వస్తున్నారట అంతా. వెదురు బద్దీల మీద ఉన్న రైతు నాగవంశం మనిషి, పేరు పైడిబాబు. ఏడుస్తున్నది భార్య. సాయంకాలం పొలం నుంచి వస్తూ ఉండగా పాము కరిచింది. అతన్ని మోసుకొచ్చారు. పైడిబాబు శరీరం అచేతనంగా ఉంది. నాడి చూశారు, ఎక్కడా అందలేదు. శరీరం మంచులాగా అయిపోయి చాలాసేపయింది. గ్రామస్తులకి తెలుసు పైడిబాబు మీద ఆశ లేదని. కానీ ఆచార్యుల వారి మీద ఎనలేని విశ్వాసం వాళ్లకి. ఆఖరి మాట ఆయన నోటంట వినాలని సగందారి నుంచే సమాధానం తెలిసినా మోసుకొచ్చారు. భార్య పేరు కైకవసి. ఆమె మూగది. అంత బాధలోనూ నిర్ఘాంతపోయారు ఆచార్యుల వారు. నాగవంశం మామూలు నేలబారు కులం కాదు. వారికో వారసత్వం, ప్రత్యేకత ఉన్నది. అది తరతరాలుగా వస్తున్న వైవిధ్యం. కానీ ఈవిడ పేరు మరీ దిగ్భ్రాంతుల్ని చేసింది. లాంతరు వెలుగులో శోకమూర్తిలాగా ఉన్న ఆమె ముఖం సౌందర్యంతో వెలిగిపోతోంది. నల్ల కలువలాగా ఉంది ముఖం. అంతకు మించి పేరు కైకవసి. ఆ పేరు డెబ్భై రెండు మేళకర్త రాగాలలో ఒకటి. అపురూప రాగం. త్యాగరాజస్వామివారు భగవంతుడిని వాచామగోచరమే అంటారు కైకవసిలో. ఎవరో సంగీత జ్ఞానమున్న మహనీయుడు ఆమెకు పేరు పెట్టి ఉంటారు. లేక ఆ వంశంలో ఎక్కడో అర్థం కాని సంస్కారం ఏదైనా ఉందా?
వెదురు పల్లకీని భుజాలకెత్తుతూ ఉంటే కైకవసిని చూసి ఆచార్యుల వారు అసంకల్పితంగా అడిగారు, ఈమెకెవరైనా ఉన్నారా అని. లేరన్నారు తోడొచ్చిన గ్రామస్తులు. భర్తకి సంస్కారాలన్నీ పూర్తయ్యాక ఆ అమ్మాయిని ఇక్కడికి పంపించండి, ఆలయంలో పనిచేస్తుంది అన్నారు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అంత దుఃఖంలోనూ కైకవసి కూడా ఆశ్చర్యపోయి అసంకల్పితంగా ఆచార్యుల వారి పాదాలు ముట్టుకుని నమస్కారం చేసింది. నారాయణ నారాయణ అనుకుని చెవులు మూసుకుని లోనికి వచ్చి స్నానం చేశారు ఆచార్యుల వారు. యజ్ఞోపవీతం మార్చుకునే వరకు పచ్చి మంచినీళ్లు ముట్టరు. సూర్యోదయానంతరమే నూతన యజ్ఞోపవీత ధారణ జరగాలి. ఆ రాత్రి చాపపరుచుకుని దూరంగా విశ్రమించారు. ఎందుకు తన నోటి వెంట ఆ మాట వచ్చింది? వారికే ఆశ్చర్యం కలిగింది. సుభద్రాచార్యుల వారి తిరువధ్యయనానికి విశాఖ నుంచి వచ్చిన నవనీతం అమ్మ కైకవసి. ఆమె భర్తకి వేసిన పాము కాటు ఆ గ్రామం ఓ రెండో తరానికి నాటబోతోందని ఆ రోజున ఆచార్యుల వారికి తెలీదు. అది ఆ ఊరి కర్మ పరిపాకం. మరొక ఆరు నెలల్లో ఆ ఊరి చరిత్రే మారిపోతున్నదని ఎవరూ ఊహించలేదు. కార్తీక బహుళ అమావాస్య అనంత పద్మనాభస్వామి వారి దీపోత్సవం. చుట్టుపక్కల ఊళ్ళల్లో భక్తులు యథాశక్తిగా స్వామివారి దీపారాధనకు నూనె గుమ్మరించి పోతారు. మరికొందరు భక్తులు ప్రమిదలు ఒత్తులు సిద్ధం చేస్తారు. ఆనాటి అమావాస్య రాత్రి పద్మనాభంలోని ఆ పర్వతం దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం నుంచి అగ్నిశిఖలాగా వెలిగిపోతుంది. దీపోత్సవం జరుగుతూ ఉండగా సుభద్రాచార్యుల వారి అంగవస్త్రానికి నిప్పంటుకుంది. బుల్లిరాజుగారు మరి నలుగురు ఐదుగురు పిల్లలు వస్త్రాన్ని ఉన్నపాటునే లాగేశారు. బుల్లిరాజుగారు దిగంబరులైన మిత్రుడి చుట్టూ తన చిన్ని ఉత్తరీయాన్ని కప్పారు. ఒక్కసారి ఊరంతా గగ్గోలైంది. సుభద్ర బెదిరిపోయారు. అంతకు మించి రుక్మిణమ్మ బావురుమంది. ఆచార్యుల వారు మాత్రం కిమ్మనలేదు. నిప్పంటుకోవడానికి బాధపడడం కాదు, బిడ్డ బతికినందుకు ఆనందించాలన్నారు. మర్నాటికి సుభద్రాచార్యుల వారికి ఒళ్ళు మరిగిపోయే జ్వరం. నాలుగు రోజులు తనకు తెలిసిన వైద్యం చేశారు. జ్వరం ఒక్కచోట నిలిచిపోయింది. ఐదో నాటికి ఆచార్యుల వారి శరీరం మీద అమ్మవారు కనిపించింది. వెంటనే పెద తిరుమలాచార్యుల వారు ఆలయం విడిచిపెట్టి రాజుగారు ఏర్పాటు చేసిన బసకి మారిపోయారు.
ఆ రోజుల్లో ఇళ్లన్నీ డొప్ప పెంకు, వెదురుచాప, సరంబీతో చల్లగా చలివేంద్రాల్లాగా ఉండేవి. ఆచార్యుల వారున్నది చిన్న వసారాలోగిలి. రాను రాను సుభద్రాచార్యుల వారికి అమ్మవారు ముదిరిపోయింది. ఊళ్ళో వారికి పెద తిరుమలాచార్యుల వారి వైద్యం నిలిచిపోయింది. ఓ శ్రీ వైష్ణవులు కుర్రాడు ఆలయంలో కుంతి మాధవస్వామికి దీపాలు మాత్రం వెలిగిస్తున్నాడు. పూజలు నిలిచిపోయాయి. రుక్మిణమ్మ భయభ్రాంతురాలైపోయింది. అహర్నిశలు బిడ్డ సమక్షాన్నే ఉండిపోయి పచ్చి మంచితీర్థం తప్ప ఏమీ ముట్టుకోవడం లేదు. సుభద్ర శరీరమంతా పుళ్ళు నిలిచిపోయాయి. ఎక్కడా ఇసుమంతైనా జాగా లేకుండా శరీరమంతా వ్యాపించిపోయింది. పది రోజుల పాటు జ్వరం విడవకుండా పీల్చేసింది. కళ్లల్లో కూడా పువ్వులు వెలిశాయి. ఈ లెక్కన కళ్ళు పోతాయేమో అనుకున్నారు. రోజులు గడిచిన కొద్దీ ప్రాణానికే ముప్పు వచ్చే సందిగ్ధం ఏర్పడింది. రోజు రోజుకి పెద తిరుమలాచార్యుల వారు స్థాణువైపోయారు. ఓ రోజు ఉదయాన్నే కొండమీదికి వెళ్ళిపోయారు. నాలుగు రోజుల వరకు దిగిరాలేదు. ఊరి ప్రజలు ఆచార్యుల వారి గురించి హడలిపోయారు. చుట్టుపక్కల ఊళ్ళకి ఈ వార్త వ్యాపించిపోయింది. ఆచార్యుల వారి హస్తవాసితో అంతో ఇంతో మేలు పొందిన వారంతా బళ్ళు కట్టుకుని వచ్చేశారు. కొందరు గోస్తనీ తీరంలో వంటలు చేసుకుని ఉండిపోయారు. పెదరాజుగారు విశాఖపట్నం నుంచి డాక్టర్ని పిలిపించారు. డాక్టరు వచ్చేలోగానే కొండమీద నుంచి పెద తిరుమలాచార్యుల వారు దిగివచ్చారు. ఆయన్ని చూసి ఊరు ఊరంతా భయభ్రాంతమైపోయింది. ఆచార్యుల వారి కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. ఈ నాలుగు రోజులు నిద్రాహారాలు లేక ఏకదీక్షతో అనంత పద్మనాభస్వామితో ఏం మాట్లాడి వచ్చారో తెలీదు. ఆచార్యుల వారిని చూస్తూనే పెదరాజుగారు భోరుమన్నారు. రుక్మిణమ్మ నిలువునా నీరైపోయింది. పెద తిరుమలాచార్యుల వారు ఎవరివైపు చూడలేదు, ఎవరినీ పలకరించలేదు, ఒక్క మాటైనా అనలేదు. మంచానికి అంటుకుపోయి ఉన్న కొడుకుని దుప్పటీతో సహా భుజానికి ఎత్తుకున్నారు. ఊరంతా హోరుమంది. ఆ బిడ్డ శరీరంలో ప్రాణమున్నట్టు లేదు. ఆ కదలికకి బాధపడలేదు, నోరు తెరవలేదు. తండ్రి భుజం మీద అపస్మారకంలో శరీరం ఒరిగిపోయింది. బిడ్డని గదిలోకి ఎత్తుకు వెళ్ళి తన వెనుక తలుపు మూసుకున్నారు ఆచార్యుల వారు. అప్పటికి సూర్యాస్తమమైంది.
రాత్రంతా పద్మనాభం ఊరు ఊరంతా ఆ ఇంటి ముందు జాగరణ చేసింది. ఎవరూ మంచినీళ్లు ముట్టలేదు. ఎవరి నోటి వెంట మాట రాలేదు. ఆడవాళ్లు నిస్సహాయంగా ఏడవటం తెలుస్తోంది. అక్కడక్కడా దీపాలు మిణుకు మిణుకుమంటున్నాయి. తండ్రి కొడుకులు ఏం చేస్తున్నారు? రెండు ప్రాణాలకి ముప్పు వాటిల్లబోతుందా? బిడ్డ ఖేదాన్ని భరించలేక ఆచార్యులు గారు ప్రాయోపవేశం చేస్తారా? రేపు ఎలా తెల్లవారబోతోంది? ఇవే ప్రశ్నలు అందరి మనస్సుల్లోనూ సుడులు తిరుగుతున్నాయి. సూర్యోదయానికి నాలుగైదు క్షణాలుందనగా లోపలి గదిలోంచి అమ్మా అన్న ఏడుపు వినిపించింది. ఆ గొంతు బుల్లిరాజు గుర్తుపట్టాడు. సుభద్ర అని తలుపు మీద తలపెట్టి బావురుమన్నాడు. విచిత్రంగా తలుపులు భళ్ళున తెరుచుకున్నాయి. ఊరంతా దిగ్గున లేచింది. అందరూ ఒకేసారి హాహాకారాలు చేశారు. అందరూ నిర్ఘాంతపోయిన దృశ్యం. వారాలుగా అమ్మవారి పూతతో శిథిలమైపోయిన శరీరంతో చావు బతుకుల్లో ఉన్న సుభద్రాచార్యులు మిడిగుడ్లతో అందరినీ గమనిస్తున్నాడు. తెల్లటి శరీరం నవనీతం పూసినట్లు మెరుస్తోంది. అతని శరీరాన్ని పట్టి పీడించిన మసూచి ఎక్కడా? ఆ మహమ్మారి ఏమైంది? ఏమిటి విడ్డూరం? ఊరి ప్రజలకి ఆ ప్రశ్నకి సమాధానం వెదుక్కోవడానికి ఎక్కువ శ్రమ అక్కరలేకపోయింది. పక్కనే చాప మీద పెద తిరుమలాచార్యుల వారు కూలిపోయి ఉన్నారు. ఆయన శరీరమంతా బీటలు వారిపోయింది. శరీరం రక్తం చిమ్ముతోంది. ఎక్కడా ఒక్క నూలుగింజైనా ఖాళీ లేకుండా అమ్మవారు ఆక్రమించుకుంది. ఆయన ముఖంలో బిడ్డని చూస్తున్న చిన్న ప్రశాంతత, అంతులేని వేదనని అలవోకగా శరీరం ఆహ్వానించిన ధారణ తెలుస్తోంది. రుక్మిణమ్మ భోరుమంది. ఊరంతా గొల్లుమన్నారు. బిడ్డని కాపాడుకోవడానికి నిన్ను పణంగా దేవుడికిచ్చుకున్నావా సామీ అన్నారు పెదరాజుగారు. పెద తిరుమలాచార్యుల వారి కనుకొలుకలు వర్షిస్తున్నాయి. రుక్మిణమ్మ పొదివి పట్టుకున్న సుభద్రని చూసుకున్నారు. మరో గంటసేపు ఆ శరీరం ప్రాణాన్ని నిలుపుకోగలిగింది. రెండు రోజుల పాటు ఆచార్యుల వారి శవాన్ని తాకడానికి కూడా అందరూ హడలిపోయారు.